ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అను కీర్తిల దగ్గర చాక్లెట్స్ ఉంటాయి. కిట్టు చాక్లెట్స్ చూసి ఇంకా చాక్లెట్స్ తీసుకొని వాళ్ళని పక్కకు నెట్టేస్తాడు. ఇంకా అప్పుడే వసు వస్తుంది. ఆడపిల్లలని చూడకుండా పక్కకు నెట్టేస్తున్నావా కిట్టు అని చెప్పి అంటూ ఉంటే ఇంక అప్పుడే దమయంతి వస్తుంది. కిట్టుని కొంచెం కంట్రోల్లో పెట్టు దమయంతి అని చెప్పి వసు అనగానే, ముందు నీ పిల్లల్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ఇంట్లో వాళ్ళు వస్తారు. ఇంకా ఈ చాక్లెట్స్ మావి నాన్న అని చెప్పి అను కీర్తి అంటారు. నానమ్మ కొనిచ్చింది అని చెప్పి అను కీర్తిలు అనగానే ఇంకా దమయంతి, ఏంటమ్మా నీ కొడుకు పిల్లలకైతే చాక్లెట్స్ కొనిపిస్తావా? నా కొడుకు కూడా ఉన్నాడు కదా ఇంట్లో, వాడికి కూడా తేవచ్చు కదా, నీ కొడుకు పిల్లల్ని ఒకలాగా నా కొడుకుని ఒకలాగా చూస్తున్నావా అని చెప్పి ఇంకా దమయంతి అంటుంది. ఇంకా దమయంతి, అయినా ముందు నువ్వు నీ కొడుకుల్ని ఒకలాగా నన్ను ఒకలాగా చూడడం మానే, మా అందరినీ సమానంగా చూడు అని చెప్పి ఇంకా దమయంతి అంటుంది. ఇంకా ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ ఇంకా బాధపడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.